హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు నేను carrot soap ఎలా చేయాలో చూపిస్తానండి. చాలా సింపుల్గా ఈజీగా తయారు చేసుకోవచ్చు. స్కిన్ కూడా చాలా గ్లోయింగ్గా కనిపిస్తుందండి. ఎలాంటి పింపుల్స్ లేకుండా క్లీన్గా ఉంటుంది. ఈ సోప్ తయారీకి నేనేమేమి యూస్ చేశానో చెప్తానండి. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ నేనైతే 50 గ్రామ్స్ సోప్ బేస్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నానండి. 2 క్యారెట్స్ని తీసుకున్నానండి. 2 క్యారెట్స్ని కూడా నీట్గా పీల్ చేసుకొని క్లీన్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. కట్ చేసిన క్యారెట్ ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. వాటర్ మాత్రం యాడ్ చేయకూడదు. మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేయాలండి. ఇప్పుడు మనం స్ట్రైనర్ తీసుకొని జ్యూస్ని మొత్తం వడకట్టేసుకోవాలండి. నాకైతే ఈ 2 క్యారెట్స్కి ఎంత క్వాంటిటీ జ్యూస్ వచ్చిందంటే ఒక 5 స్పూన్స్ జ్యూస్ వచ్చిందండి. ఓకే అండి, జ్యూస్ తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం సోప్ బేస్ని కరిగించుకోవాలండి. డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టేసుకోకూడదు. ఒక కడాయిలో వాటర్ తీసుకొని వేరొక చిన్న బౌల్లోకి సోప్ బేస్ని వేసుకొని డబుల్ బాయిలింగ్ చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలండి. మనకి ఒక 2 are 3 మినిట్స్లోనే మెల్ట్ అయిపోతుంది సోప్ అనేది. ఈ సోప్ బేస్ వల్ల మనకి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఏమీ ఉండవండి. ఈ సోప్ బేస్ అనేది కేవలం నురగ రావటం కోసమే వాడతారు. మనం సోప్స్ని బయట కొనడం కన్నా ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. మన స్కిన్ టోన్ని బట్టి మనం ఏ సోప్ కావాలంటే ఆ సోప్ ఈజీగా తయారు చేసుకోవచ్చు అండి. ఈ carrot soap యూజ్ చేయటం వల్ల స్కిన్ అనేది గ్లోయింగ్గా ఉంటుందండి, హెల్తీగా కూడా ఉంటుంది. సోప్ మొత్తం బాగా మెల్ట్ అయిపోయిందండి. దీనిలో ముందుగా తీసి పెట్టుకున్న నేను క్యారెట్ జ్యూస్ని యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ నేను విటమిన్ ఈ ఆయిల్ కూడా యూజ్ చేశానండి. 2 ట్యాబ్లెట్స్ అయితే తీసుకున్నాను. డ్రై స్కిన్ వాళ్ళైతే 2 ట్యాబ్లెట్స్ వేసుకోండి. ఆయిల్ స్కిన్ వాళ్ళైతే ఒకటైతే సరిపోతుంది. నెక్స్ట్ నేను ఒక చిటికెడు పసుపు యాడ్ చేసుకున్నానండి. పసుపు స్కిన్కి చాలా మంచిదండి, యాంటీబయాటిక్గా పనిచేస్తుంది, పింపుల్స్ అనేవి రాకుండా చేస్తుంది. ఓకే అండి, సోప్ లిక్విడ్ మొత్తం రెడీ అయిపోయింది. నేనైతే ఇక్కడ 2 బౌల్స్ తీసుకున్నానండి. 2 బౌల్స్ కూడా కోకోనట్ ఆయిల్ని అప్లై చేశాను. అప్లై చేసేసి ఇప్పుడు మనం బాయిల్ చేసుకున్న లిక్విడ్ని ఈ బౌల్స్లో పోసుకోవాలి. ఈ లిక్విడ్ అనేది 1 అవర్లో సోప్ లాగా తయారైపోతుందండి. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. చూడండి ఎంత చక్కగా వచ్చాయో. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. Okay, thank you for watching అండి.